రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనం అయితే కర్ణాటకలో ఉన్నాము. అంటే ఆ మన ఆంధ్ర బార్డర్ చేలూరుకు వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? అది పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే మనం ఉన్నాం.
పన్నెండు కిలోమీటర్లు.
ఈ ఊరు ఏమి అడ్రస్ అనే విషయం మనకు తెలియదు కాబట్టి ఏమైనా చెప్పారు. ఇవంతా పేర్లు అంతా డిఫరెంట్ గా ఉన్నాయి కొంచెము. ఇంకో విషయం వచ్చేసి ఈయన మనకి ఎట్లా పరిచయం అయినాడంటే మనం పెట్టాం కదా వీడియో, ఆ వీడియో వచ్చేసి రెస్పాన్స్ లో కొంతమంది అయితే పని చేసిందని చెప్పినారు, పని చేయలేదని చెప్పినారు కదా. ఈయన కామెంట్ ఏం చేసినాడంటే మనకి ఇది పని చేసింది, నేను చెప్తారా నా తోటలో విజిట్ ఆయన ఫార్టీ డేస్కి నేను కొట్టినాను, ఫార్టీ డేస్కి నాకు దీనికైతే పని చేసింది, గెజ్జి లేదు, ఎట్లుంది ఏముంది అనేసి నువ్వు చూద్దురా అని చెప్తే మనం అయితే ఎటో పక్క వరకు వచ్చినామని చెప్పేసి ఇటు వరకు కూడా వచ్చినాం. ఆయన కన్సల్ట్ అయ్యి ఇప్పుడు అది ఎట్లా ఏమి అని అడ్రస్ అని చెప్తాడు. చెప్పినా మీ అడ్రస్ నా
మాది బిల్లార్లపల్లి, చింతామణి తాలూకా. మేము టమాటా పెట్టి యాభై దినాలు అయింది.
ఇప్పుడు దీనికి
ఈ పొద్దుటికి యాభై ఒకటి యాభై రెండు దినాలు అయింది.
యాభై
నలభై దినాలకే వాన పడా, మస్తుగా వాన పడా. మేము గజ్జి పడే కాయలకి గజ్జి పడేపటికే మేము చెలూరుకి ఎప్పుడు మందులు పోయేది. చెలూరులో బలరామ అంగడి అని అతకు పోతాము. అడిగి గజ్జికి మందు తెచ్చి కొడుతుమే, మందు తెచ్చి కొడుతుమే కొడతా ఉన్నా కూడా ఏం రిజల్ట్ సిక్తా ఉండలా సిక్తా ఉండలా.
సిక్తాన్లా అంటే నువ్వు గెజ్జి ముందు ఎన్ని రోజులు కొట్టినావు?
ముప్పై రోజులు కొడితే గజ్జి కంట్రోల్ కాలేదు.
నలభై రోజులకి. ఫస్ట్ గెజ్జి ముందు ఎన్ని రోజులు కొట్టినావు? అప్పటికి ముప్పై ఐదు రోజులు కొట్టినావు.
ముప్పై ఇంకా ముప్పై ఐదు రోజులు కొడితే వాన పడతా ఉంటే కొడితే కంట్రోల్ కాల.
వాన అంటే తుంపర్ చినుకులా గెట్టు వాన
తుంపర చినుకులు పడే గెట్టాన పడిండే, మళ్ళీ మందు కొట్టినాక తుంపర చినుకులు పడతానే ఉండే, కంట్రోల్ కాల.
కాలా.
మళ్ళా పోయిందనో అడిగితే ఇట్లా ఇట్లుంది పరిస్థితి, గెజ్జి ఓవర్ కంట్రోల్కి వస్తాం లేదు, మాకు గెజ్జి కంట్రోల్ కావాలా అని అడిగితే అప్పుడు వాళ్ళు వచ్చే తోట విజిట్ ఇచ్చిరి. మాకు రెగ్యులర్ వచ్చేవాళ్ళు విజిట్ ఇచ్చిరి.
విజిట్ ఇచ్చినారు.
విజిట్ ఇచ్చి సరేప్ప గెజ్జి జాస్తి ఉంది, మీరు ఒక ఇదే ఇది supreme special ఇస్తాము అని చెప్పి అదే ఇసు
నువ్వు నువ్వు ఎన్ని డ్రమ్ములు కొట్టినావు ముందు?
ఇన్నూరు లీటర్లకి ఒక డ్రమ్కి
ఇన్నూరు లీటర్లకి ఒక డ్రమ్కే. ఒక డ్రమ్ముకి ఇచ్చింది వచ్చేసి ఏమి ఐదు లీటర్లకి.
ఐదు ఐదు లీటర్లు.
మళ్ళీ దాంతో పాటు ఏమి ఇచ్చారు ఇంకా?
దాంతోపాటు వేరే దాంట్లోకి కలిసి అట్లా మందులు ఇచ్చిరి. అగా ఈ ప్యాకెట్లు ఇచ్చినారు, ఈ ప్యాకెట్లు ఇచ్చిరి, ఇవి వేసుకొని కొట్టండా గెజ్జి కంట్రోల్ అయిపోతుంది అని చెప్పి.
ఇప్పుడు ఇది గెజ్జికి నల్ల మచ్చకే పనిచేసేది. దీంట్లోకి ఏమి మిక్సింగ్ ఏమి ఇలా ఈ ప్యాకెట్లే కదా, నువ్వు బాగా గమనించుకొని చూడు.
ఏమీ లేదు, అంతే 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 కొట్టింది అంతే.
మళ్ళా ఫార్మర్స్ డౌట్ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి రేపు పొద్దున్నే ఎవరైనా కానీ నేను చెప్పే విషయం ఏమంటే ఇది ఏమైందంటే మనం రైతులకు ఉపయోగపడాలని మనం ఈ వీడియో చేసి పెడితే మమ్మల్ని నెగిటివ్ కామెంట్ చేస్తారనమాట.
లేదు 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 అదే ప్యాకెట్లో కొట్టింది.
పని చేయదు, నీకు ఈ కాంబినేషన్ తెలియవు, నీకు ఇది పని చేస్తుంది నాకు కూడా తెలియదునా
మన మన కాంబినేషన్ తెలియవు కాబట్టి కాదు, మాకు తెలియదు కాబట్టి మేము వాటిని ఇంకా పిలిపిస్తాం.
పిలిపిస్తారు,
డైరెక్ట్గా వచ్చి తోట చూడ చూడాలి మాకు, లేదంటే మేము రాము, మాకు మాకు పంట కావాలి బాగా.
చూడాలి కావాలి అంటే రోగం వస్తే చూస్తారు. నేనంటే అది కాంబినేషన్లు అంటే ఇప్పుడు ఇది టెక్నికల్లో కానీ తెలియవు అనేసి నన్ను కామెంట్ చేస్తారు. టెక్నికల్ తెలియనప్పుడు మనం ఏం చేస్తాం అంటే గుడ్డు గుర్తే కవర్లు చూపించేస్తాము. ఇది ఏమి supreme special ఇది MMB bio agri వాళ్ళది కంపెనీ వాళ్ళది వచ్చేసి ఈ ప్రోడక్ట్ ఇస్తారు వాళ్ళు. దాంట్లోకి వచ్చేసి మనము మెట్లాక్సి థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది దీన్ని మిక్సింగ్ ఇస్తారు వాళ్ళు. ఈ ముందే కొడతాము, ఈ ముందు కొడితే నీకు రిజల్ట్ వచ్చింది.
వచ్చింది.
ఎట్లా వచ్చింది రిజల్ట్? ఎన్ని రోజులకు వచ్చింది?
కొట్టిన వారం దినాలకి నాకు క్లియర్ అయ్యా క్లియర్ అయ్యా.
క్లియర్ అయ్యా. నువ్వు ఇది కొట్టినా పొద్దు నీ పరిస్థితి ఎట్లుంది నేను చెప్పిన?
పరిస్థితి అంటే ఫుల్ గెజ్జి ఉండే,
గెజ్జి అంటే ఏ విధంగా? నల్లగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయా?
పై పిందులకి తెల్లగా ఉండే, కింద కాయలకి నల్లగా ఉండే. అది ఓవర్ అయింది ఓవర్ అయింది.
నల్లగా ఓవర్ అయింది.
మళ్ళీ పై పిందులది ఇప్పుడు కనపడతా ఉందా,
కనబెడతానులా ఏం క్లియర్ వాష్ అవుట్.
క్లియర్ వాష్ అవుట్.
ఎన్ని రోజులకి? ఈ బుద్ధుడికి పది రోజులు అయింది. నీకు డౌ నీకు కనిపించింది ఎన్ని రోజులకి అయింది క్లియర్ అయిపోయింది అని?
పది ఒక ఒక ఐదారు దినాలకి క్లియర్ అయ్యా.
ఐదు ఆరు దినాలు క్లియర్ అయిపోయా.
ఒక ఆరు దినాలు ఏడు దినాలు
ఇప్పుడు నీకు పైనుండి తెల్ల పిందుల మీద ఒక గెజ్జి పిండి కూడా కనిపించలా.
లేదు కనపడలేదు.
ఓన్లీ పెద్ద సైజు కోడిగుడ్డు సైజు కంటే పెద్ద కాయల మీద కనిపిస్తుంది గెజ్జి ఉంది.
పెద్ద కాయలకు ఉంది గెజ్జి, ఇప్పుడు కింద కాయలకు ఉంది
ఏమైతే ముప్పై రోజుల నుంచి నలభై రోజుల్లో పట్టి ముప్పై ఐదు రోజుల్లో పట్టిన కాయలకు మాత్రమే గెజ్జి ఉంది. అది కూడా ఆడాడ కనిపిస్తుంది.
ఉంది
ఇప్పుడు నువ్వు అనేది ఏమంటే దా ఈ మందు కొట్టుకుని అంటే అంతా గెజ్జి ఉండిండు, తెల్ల బొబ్బులు పడతానే ఉండే.
అంతా గెజ్జి ఉండు. వా వాన పడతానే ఉండే. మళ్ళా ఇది తెచ్చి కొడుతుమే, మళ్ళా పడే వాన అట్లా పడినా మళ్ళీ ఏమి లేదు గెజ్జి
ఇంతవరకు ఇంతవరకు మళ్ళీ గెజ్జి మని ఏమన్నా కొడుతువా?
లేదు. కొట్టినలా కొట్టినలా ఇది కొట్టి కొట్టినాను, ఊజికి కొట్టినాను ఊజికి కొట్టినాను.
ఇంతవరకు గెజ్జి ముందే కొట్టినలా. టమాటా చెట్ల కన్నా ముందు కొట్టినావా పోతే ఊజీ కొట్టినావు. ఎన్ని రోజులు అయిపోయి కొట్టి?
నేను ఐదు దినాలకు ఆరు దినాలకు ఒక స్ప్రే ఇస్తాను
ఐదు రోజులకు ఆరు రోజులకు స్ప్రే ఇస్తావు. ఊజీకి ఏం కొట్టినావు ముందు?
ఊజికి. అదే వాళ్ళు మాకు విజిట్ ఇస్తారు కదా, వాళ్ళు వచ్చి రాహిస్తారు. మేము రా
ఇది ఏంలే అది ఏంలే, ఈ కంపెనీ ఏంలే ఆ కంపెనీ ఏంలే, ఇది ఇప్పుడు కూడా ఇది ఇది కానీ వేరే కొట్టుంటే అదే కొట్టింటావు నువ్వు కూడా.
లేదు కొడతాను లేదు.
ఇదే కొట్టాలని ఏం లే, వాళ్ళు ఏంది పని చేస్తుంది అంటే అది అంతే. మనకి ఇది కావాలి అది కావాలని అడిగే
మేము ఆ అంగల్లా ఆ అంగడి నమ్మినాము, ఆ అంగల్లా తోటకి వచ్చి విజిట్ ఇచ్చే వాళ్ళతో నమ్మినాం.
నమ్మినారు అంతే. విజిట్ ఇచ్చిన వాళ్ళు ఇది పని చేస్తుంది ఇది కొట్టు అంటే కళ్ళు మూసుకొని వచ్చి కొట్టడమే. వాళ్ళు ఒకవేళ టమాటా చెట్లు గడ్డి ముందు వచ్చినా వచ్చి కొట్టేస్తారు అంతే.
కొట్టేస్తాం, కొడతాము.
వాళ్ళు చెప్పాలి అంతే.
వాళ్ళు చెప్పాల, వాళ్ళతో మేము అట్లా నమ్మినాము అంటే ఆ నమ్మిన ఇంకా పంటలు మాకు సక్సెస్ అయినాయి.
అది పని నమ్మినారు, సక్సెస్ అయినాయి, డిపెండ్ అయిపోయినారు.
మేము వాళ్ళ మీద డిపెండ్ అయిపోతాం.
నీ సజెషన్ రైతులకి ఏమి ఇస్తావు చెప్పునా ఈ క్యాన్ గురించి?
ఈ క్యాన్ గురించి సజెషన్ అంటే ఆరాంగా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు,
అంటే ఏమంటే వాన పడుతూ ఉంటే పోతా పిండి మీద కొట్టేస్తే మంచిది. ఫస్ట్ ఇంకానే గెజ్జి రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
మంచిది, కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లోపే ఒక స్ప్రే, ముప్పై ఐదు రోజుల్లో స్ప్రే ఇచ్చేయాలంటావు,
ఇది చేస్తే వాన పడుతూ ఉంటే వేయచ్చు,
ఇవ్వచ్చు. వాన ఈ చలికాలం ఖచ్చితంగా వాతావరణం కూల్ ఉంటుంది కాబట్టి ఈ తేమ శాతం ఎక్కువ అయిపోయినప్పుడు ఆటోమేటిక్ గజ్జి వస్తుంది కాబట్టి ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లోపు ఒక స్ప్రే.
గెజ్జి వస్తుంది స్ప్రే వల్ల.
ఇది మనకి రెండు రెండు వందల లీటర్లకి ఈ ప్యాకింగ్. వాళ్ళ వాళ్ళ ముందు కొట్టేదాన్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి తీసుకోవచ్చు.
కొట్టేదాన్ని బట్టి
ఇంకో విషయం ఉంది, నువ్వు ఇప్పుడు ఇది వచ్చేసి నూరు లీటర్లకు నూరు లీటర్లకు రెండు దఫాలు కొట్టచ్చు. ఇది ఏమంటే మనం స్ప్రే కదా, ఇప్పుడు దీంట్లో రెండు ఆరు లీటరు, ఇది అటాక్ రెండు ప్యాకెట్లు ఇచ్చినారు కదా, ఓ ప్యాకెట్ వేసుకునేసి అర్థము ఇది వేసుకునేసి ఇది వదిలేసిన తర్వాత ఒక వారం గ్యాప్, వారం గ్యాప్ తర్వాత వంద లీటర్లు కొట్టే వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు, ఏం సమస్య ఏం లే, తక్కువ కొట్టు.
ఇది ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ వేసుకుంటే దాంట్లో అర్థము కొడతారు అంటే తక్కువ పెట్టింటారు, కొట్టచ్చు.
ఒకవేళ నాలుగు వందల లీటర్లు ఐదు వందల లీటర్లు పడి ఉండే వాళ్ళు కావాలన్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
రెండు క్యాన్లు తెచ్చుకొని కొట్టుకోవచ్చు.
నీ సైడ్ నుంచి నువ్వేమంటావంటే గెజ్జికి దీన్ని కొట్టుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో బెస్ట్ అంటావు,
బెస్ట్, చాలా బెస్ట్. ఏమంటే ఫస్ట్ ఇంకానే గెజ్జి కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. నువ్వు తెల్ల బొబ్బల్ని చూసినావు, మళ్ళీ కరిగిపోయేది చూసినావు, నేను కూడా చూసిన, నేను ఒకనే
చూసినాను. సో అంటే నల్ల ఫస్ట్లో వచ్చిన నల్ల బొబ్బలు కరిగిండ్లా, మళ్ళీ ఇది కొట్టింకా కరిగింది, అది కరిగింది.
కరిగినలా కరిగింది. ఆ బొబ్బలు కూడా ఏమైనా కరిగే అవకాశం ఉందా?
ఆ బొబ్బలు ఏమైనా చూస్తా ఉంటే కరిగే రకం కనపల్లా.
ఇంకా ఈ గెజ్జి వేసి వదిలేస్తే ఈ గెజ్జి అయితే కొట్టుకోవచ్చు. దీనికి వదిలేస్తే ఈ పంట మాకు నీకు డిఫరెన్స్ ఉంది కొంచెం. మేము స్టేకింగ్ ఇట్లా చేయం కట్లు, మేము ఇతా అంతా గట్టి వైర్ లాగేస్తాం. ఒకే తూరు గట్టి వైర్ లాగేసి ఇతా సింగిల్ ఇత ఇది నవారెండు లాగుతాం. ఏమి తుంగూస్కి మీరు పచ్చ వైర్ లాగా తుంగూస్ ఎందుకు లాగినారు?
తుంగూస్ అంటే రిస్క్ తక్కువ ఉంటుంది, ఇప్పుడు ఖర్చు తక్కువ, ఖర్చు తక్కువ కాబట్టి దాన్ని యూజ్ చేసుకుంటాం మేము.
యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఎన్ని గంటల పేపర్ ఇది?
పేపరా
ఎన్ని ఎన్ని మొలకలు ఇవి?
ఇది ఐదున్నర వెయ్యిన్నర.
ఐదున్నర వెయ్యినారు. మామూలుగా ఇక్కడ మీరు ఒప్పందం ఇస్తారా కట్టలు నాటడానికి? మీరే నాడతారా? ఎట్లా ఇది పరిస్థితి?
మా జతకు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని నాటుకుంటాము. మాకు ఫ్రీ ఉంటే, మాకు ఫ్రీ లేకంటే ఎవరికొకరు చెప్పేస్తే వచ్చి నాటేస్తారు.
ఎకరా ఎకరాకి ఏమాత్రం ఏమాత్రం నాటుతున్నారు కట్టలు నాటు మొక్కలు అంటే ఎన్ని మొక్కలు ఉంటే అన్ని రూపాయలు.
అంటే మొక్కల ప్రకారం నాటుతారు వాళ్ళు. మొక్కకు రూపాయి, అన్ని రూపాయలు, ఐదున్నర వెయ్యి.
ఇప్పుడు నీది ఐదున్నర వెయ్యి అంటే ఐదున్నర వెయ్యి. అప్పటికి పురుగట్టేది కూలీలన్నా అది కూడా ఒప్పందమేనా?
అది సపరేట్.
ఎంత?
కట్టెలు కట్టెలు నాటేది, ఈ పుర్లు లాగేది, ఈ గుత్తులు కట్టేది, గుత్తి కట్టేసి సింగల్ డబ్బులు పుర్రు లాగేసేసి పోతారు.
అంటే గుత్తి కడతారు ఇతవా, ఈ డబుల్ రెండు పైన రెండు కింద రెండు,
ఆహా, ఒక స్టెప్ లాగిస్తారు.
మనం ఒక స్టెప్ మనం లాక్కోవాలా,
మళ్ళీ తోట హైట్ పెరిగే కొద్దీ మనం మళ్ళీ లాక్కోవాల.
ఇది లాక్కోవాలా. ఫస్ట్ పైన గుత్తి వేస్తారు, కింద రెండు వైర్లు లాగుతారు.
రెండు వైర్లు లాగేసి వెళ్ళిపోతారు.
ఈ పురుగట్టేదానికి కూలోళ్ళు ఏమాత్రం ఉన్నారన్న?
మూడు వందల యాభై మనిషికి.
మూడు వందల యాభై. అన్నము అన్నం మీరే పెడతారు.
అన్నం మేమే పెడతాం
మీ ఊరిలో వస్తారా ఆటోలో వస్తారా?
మా ఊరోళ్ళే. మేము వేరే వాళ్ళతో పిలిచి వెళ్ళా ఉదయం లేట్ కానీ మా సొంత ఊరు వాళ్ళతోనే పిలుచుకుంటాము, కట్టించుకుంటాము.
నీ ఎక్స్పెక్టేషన్ ఒక మనిషి ఒక రోజుకి ఎంత పూరి కడతారు నా పూరి?
మనుషులు బట్టి ఉంటుంది. ఒకటిన్నర కేజీ, ఒకటి ముక్కాలు కేజీ ఓ మనిషి కట్టేస్తారు.
ఒక మనిషి ఒకటి ముక్క ఒకటిన్నర కేజీ కట్టేస్తారు పూరి. మా ఏరియాలో ఒకటి ఒకటి నూరు.
మా ఏరియాలో ఒకటిన్నర ఇంకా ఒకటి ముక్కాలు, కొందరు ఒకటి కాళ్ళు ఇంకా ఒకటి ముక్కాలు.
పూరి ఎన్ని తోటలు చేస్తావు నువ్వు?
పూర ఈ తంగు చూసుకొని చేసుకుంటాను.
మామూలుగా ఇప్పుడు రెండు తోటలు చేస్తావు, మూడు చేసినావు అంటే అదే ఇప్పుడు దాన్ని బట్టి కూడా తూకం పెరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మూడు చేసినాను.
రెండా మూడా ఒకటా? ఇప్పుడు మామూలుగా ఏం చేస్తారంటే రెండు డబ్బులు చేసేసి వేసేస్తారు, కింద నుంచి కట్టేస్తారు. నువ్వు మూడు తుంటలు చేస్తావు కాబట్టి నీకు అదే దాన్ని బట్టి కూడా ఉంటుంది.
నాకు తంగుస్ కొద్ది ఖర్చు వచ్చినా పర్వాలేదా, నీట్గా చేపిస్తాను ఒక పని. ఎలా అంటే ఇప్పుడు తంగుస్పురి ఇక్కడ లాగిన్నాము, ఇక్కడ లాగిన్నాము కదా, వాన పడినా కూడా ఇది దీనికి డ్యామేజ్ వస్తుంది.
ఇది అవునులే అవునులే
ఇప్పుడు మనం ఇట్లా కట్టేస్తున్నాం అనుకో, ఇది డ్యామేజ్ వస్తుంది.
వస్తుందిలే, దాన్ని బట్టి
అప్పుడు మనము ఫ్రీగా తోటకి ఆ ఆ కొమ్మకి ఈ కొమ్మకి గ్యాప్ ఉండాలి,
గ్యాప్ ఉండాలనేసి ఇప్పుడు రెండు డబుల్ సైడ్ లాగిచ్చి పైన డబుల్ సైడ్ కింద డబుల్ సైడ్.
Double side.
అంటే నేను నీకు ఇదంతా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ కొంచెం ఇట్లే చేస్తాం సేద్యము, నీకు మాకు కొంచెం డిఫరెన్స్ ఉంది. డిఫరెన్స్ ఎందుకు అడుగుతానంటే మీకు నాకు దాదాపు గంట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో నీది ఎట్లుంది సేద్యము, నాది ఎట్లుంది, నువ్వు ఎట్లా చేస్తావు నేను ఎట్లా చేస్తావు అంటే ఓన్లీ దీని గురించే కాకుండా దీని గురించి కూడా కనుక్కుంటే రైతులకు నలుగురికి నాలుగు విషయాలు తెలుస్తాయి అనేసి నేను కూడా ఫార్మర్ అయినా ఎట్లా చేయాలనే విషయం తెలుసుకునే కోసం ఉంది.
కనుక్కోవచ్చు ఇప్పటికే. అంటే నే నేను వర్షాకాలం కాబట్టి దీనికి కోలేరు వేసినాను.
ఇంకా పయ్యరు కోలేరు దీంట్లో లేరా పిసుకులేరువా పొట్టెరువా?
కోలేరు పొట్టెరువు ఒక ఏడమ్మ ఎన్నోళ్ళ ఫారం ఉంది, అదే వాటిని తోసుకొని వచ్చి ఎరువు వేసినాను.
పొట్టెరువు వేసినారు. కాంప్లెక్స్ ఎన్ని మూటలు వేసింటావు?
కాంప్లెక్స్ మూడు మూటలు వేసినాను.
మూడు మూటలు వేసినావు. పంట అయితే ఈ మా ఏరియాలో ఇట్లా లేదు నా తోట. మీ ఏరియాలో ఇంకో విషయం ఏమంటే ఎవరికైనా కూడా నీతో పాటు ఈ మందు కొట్టుకునే వాళ్ళకి ఏమైనా గెజ్జి పడిందా?
పడింది, గజ్జి పడింది.
పడింది పడింది. వాళ్ళు మనకి పూర్తిగా వాష్ అవుట్ అయింది.
మంది చూసి మళ్ళా కొందరు పోయి తెచ్చిండారు.
తెచ్చిండారు.
ఏమి ఎట్లా అని అడిగిరే, గెజ్జి తక్కువ ఉంది ఏమి ఎట్లా అని అడిగిరే. అప్పుడు చెప్తాం మేము ఇట్లా ఇది అంగడి నుంచి వచ్చి.
వాళ్ళు కూడా చెల్లూరు నుంచి వచ్చి తెచ్చేవాళ్ళే కదా. మీ ఊరు మీ ఊరు అంతా పోతారు, నువ్వు కొనివే పోతావు చెల్లూరుకి?
ఎయిటీ పర్సెంట్ పోతాం.
పోతారు.
ఎయిటీ పర్సెంట్ అటుకే. మళ్ళీ తోటలు చూసి ఇట్లా బాగుంది ఏం అడిగిరే, ఇట్లా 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 ఆడే అన్ని ఆడే పెట్టే అంటాం.
కొట్లు వేసి ఆడ బారేసిండ్రు అంతే.
చూపిస్తాము ఇట్లా కొట్టినామని సర్లే అని చెప్పి వాళ్ళు తెచ్చి కొడతారు. ఇంకా కొట్టిండారు కొందరు.
కొట్టినారు.
రిలేషన్ చెప్పి వాళ్ళు టమాటా పెట్టేవాళ్ళే, గెజ్జి లేని తోటే లేదు అని చెప్పి.
ఇప్పుడు నీది ఉంది?
నాది గెజ్జి
అంటే నీ దాంట్లో కూడా ఉంది ఫైవ్ పర్సెంట్ కింద ఉంది, పైన లేదు.
ఉంది, కింద ఉంది, పైన లేదు,
ఇది ఏంది, ఇది ప్రోడక్ట్ ఏనా అసలుకి? చెత్త. ఈ చెత్తను కొట్ట. ఇప్పుడు ఈ చెత్తతోనే నేను ఫోన్ చేస్తే నాకే స్టాక్ దొరకలేదు చెల్లూరు అంగిల్లో, నాకే స్టాక్ దొరకలా. నీ నువ్వు వినప్పుడు స్టాక్ ఉండిందా?
స్టాక్ అంటే మేము అడిగితే ఉండేమో ఇచ్చిండారు.
ఆ పొద్దు ఉండింది ఇచ్చేసారు అంతే.
ఇచ్చేసినారు.
ఇంక ఇంకో రోజు పోతే తెలుస్తుంది.
తెలుసు.
నా సజెషన్ నీకేమంటేనా, ఇంకో తూరు ముందు కొట్టాయి, ఇంకో ఐదు రోజులు ఇడుచుకొని మళ్ళీ కొట్టాయి. వాన పన్ని పడకపోని ఏమన్నా అయిపోని.
కొడతాను కొడతాను కొడతాను. ఇప్పుడే నేను తోట కాపాడాల్సింది, ఏడ పిందికి ఏడ గెజ్జే లేదు, చూస్తా ఉన్నాం కదా.
లేదు చూస్తానము, నేను కూడా చూస్తాను కదా, ఏ మాత్రం గిజ్జలేదు, ఒమ్మాలు ఒమ్మాలు దిగుతుంది.
ఈడ
నా సజెషన్ ఏమంటేనా నీకు, మైక్రో న్యూట్రియన్స్ బోరాన్ వదులు, మళ్ళా అవుతూరు ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఈ క్యాన్ కొట్టు. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.